పోలీస్ స్టేషన్ లో నా బిడ్డ ఏడస్తుంది నా మీద రాంగ్ కేసు పెట్టి కేసు కూడా ఫైల్ చేయకుండా పెట్టినారు మా సారు ఈ సార్ మెయిన్ లైవ్ లో ఉంది మీరే మాట్లాడండి దొరబాబు చౌదరి యువరాజ్ నాయుడు గణపతి నాయుడు వీళ్ళు ముగ్గురు ఈ ఫోన్ చేశారంట వీళ్ళే మాట్లాడినారు ఒక్కేసారి నాకు హెల్ప్ చేయండి ప్లీజ్ నా బిడ్డ నీకు సచిపోయినా పర్లేదు నా బిడ్డ సచిపోయినా పర్లేదు అనవసరమైన కేసులో ఇరికిచ్చిన సార్ మీరు సార్ మీరు అనవసరంగా నా మీద కేసులో ఇరికించినారు నా మీద కేసులో ఇరికించినారు కేసు కేసు పెట్ట ఎక్కడ అది చెప్పండి కేసు ఎక్కడ అది చెప్పండి సార్ నా మీద కేసు పెట్టినారు ఓకే నేను తప్పు చేసినా కేసు పెట్టినోళ్ళు ఎక్కడ కేసు కంప్లైంట్ ఎక్కడా అవి మీరు చెప్పరు అవన్నీ మీరు చెప్పరు తను నన్ను మాత్రం లోపలేస్తారు వడతారు తిడతారు అమరాబుతులు అడతారు అవును తప్పేం లేదు తప్పే లేదు సార్ తీసుకోమని చెప్పండి సార్ అనిపించాను సార్ నేను కూర్చున్నాను సార్ నేను తప్పు చేయకుండా సార్ సార్ ఇది చూడండి సార్ మొహం ఇది చూడండి నేను ఫ్యాన్ తిప్పుతా దెబ్బ చూడండి సార్ చూడండి సార్ ఒక్క నిమిషం సార్ చూడండి సార్ చూడండి సార్ దెబ్బ చూడండి సార్ చూడండి చూడండి సార్ அடுக்கு அனு அடு அடுக்கு நன்னு குற சார் இடத்தையாடுத்த నా బాబు ఎవరు చెప్పాలి సార్ నేను నా బిడ్డ ఏడస్తా అండి ఎవరు చెప్పుకోవాలి నేను వాళ్ళని పిలిపించండి మాట్లాడదా పిలిపించండి సార్ పిలిపించండి పిఎస్ఆర్ కు పెడతాను అందరికి పెట్టా ఈ వీడియో కూడా మొత్తం పెట్టా లైవ్ లె కదా పోతాం పెట్టాను సార్ నేను పెట్టాను సార్